దోపిడీ దొంగలు బీభత్సం సృష్టించారు. అనంతపురం జిల్లా రాయదుర్గం నియోజకవర్గంలోని కనేకల్ క్రాస్ వద్ద ఈ ఘటన చోటు చేసుకుంది. ఊరి బయటన ఉన్న ఇంటిని లక్ష్యంగా చేసుకుని పథకం ప్రకారం దోపిడీ చేశారు. నాటు తుపాకులు, కత్తులతో బెదిరించి ఇంట్లోని బంగారు ఆభరణాలు నగలతో ఉడాయించారు. కనేకల్ క్రాస్ లో ఊరి బయట తిప్పారెడ్డి ఇల్లు ఉంది. ఈ ఇంటికి చుట్టుపక్కల ఏ ఇల్లు లేవు. అదే అదనుగా భావించిన దుండగులు ముందుగా రెక్కి నిర్వహించారు. శనివారం రాత్రి ఎనిమిది గంటల సమయంలో తిప్పారెడ్డి తల్లి శంకరమ్మ, భార్య శారద ఇంట్లో టీవీ చూస్తున్నారు. తిప్పారెడ్డి తన స్నేహితుడు పురుషోత్తం రెడ్డితో కలిసి ఇంటి వసారాలో కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు. ఒక్కసారిగా మూడు బైకులు రయ్యమంటూ వచ్చాయి. అందులో మాస్కులు ధరించిన ఆరుగురు వ్యక్తులు నాటు తుపాకులు, కత్తులతో బెదిరించి ఇంట్లోకి ప్రవేశించారు. మీ ఒంటిపై ఉన్న ఆభరణాలు ఇవ్వాలంటూ డిమాండ్ చేశారు. మీరెవరని పురుషోత్తం రెడ్డి స్నేహితులు ఆరా తీయగా చెప్పింది చేయకపోతే చస్తారంటూ మారణాయుధాలతో బెదిరించారు. భయంతో వణికిపోయిన శారద తన మెడలో ఉన్న బంగారు చైన్, కమ్మలు ఇవ్వగా అత్త శంకరమ్మ మెడలో ఉన్న చైన్ తీసిచ్చింది. పురుషోత్తం రెడ్డి తన చేతిలో ఉన్న గోల్డ్ రింగుతో పాటు ఇరవై వేల నగదును ఇచ్చేశాడు. అనంతరం వారందరినీ దుండగులు బెడ్రూంలో వేసి గడిపెట్టారు. ఇంట్లో ఉన్న బీరువాలో వెతుకగా ఇరవై వేలు నగదు దొరికింది. తద్వారా కబోర్డులు, రహస్య ప్రదేశాలు వెతికి దుస్తులు, సామాన్లు చెల్లాచెదురుగా పడేశారు. దుండగులు అక్కడి నుండి వెళ్లే సమయంలో ఎక్కడ తమను వెంబడిస్తారోనని ఇంటి ఆవరణలో నిలిపిన తిప్పారెడ్డి బైక్ హెడ్లైట్లు ధ్వంసం చేశారు. లోపలి గదిలో ఉండి పోయిన తిప్పారెడ్డి కుటుంబ సభ్యులు గట్టిగా కేకలు వేస్తూనే ఉన్నారు. చాలాసేపటికి పొలానికి వెళ్తున్న ఓ రైతు సంఘటన స్థలానికి వచ్చి తలుపులు గడియలు తీశారు. బాధితులు బయటకు వచ్చి పోలీసులకు సమాచారం అందించడం జరిగింది. నలభై వేల నగదు, పది తులాల దాకా బంగారు ఆభరణాలు అపహరించుకుపోయారని తెలిపారు. దుండగుల్లో ఇద్దరు తెలుగు, మరో నలుగురు హిందీ భాషల్లో మాట్లాడినట్టు చెప్పారు. పోలీసులు సంఘటన స్థలాన్ని పరిశీలించి దొంగల కోసం గాలింపు చేపట్టారు.
ఏం లేండి. కనకల్ క్రాస్ విలేజ్ మాది, కనకల్ మండలం, అనంతపురం జిల్లా. కనకల్ క్రాస్కి ఒక అర్ధ కిలోమీటర్ దూరంలో ఫామ్ హౌస్లో మేము కాపురం ఉంటున్నాము. సాయంత్రము ఏడు గంటల పది నిమిషాలు ఆ టైంలో ఒక వ్యక్తి వచ్చి ఇంటి ముందర ఒక నూట యాభై అడుగుల దూరంలో బైక్ చూసుకొని వెళ్ళినాడు. నేను అప్పుడు బైక్ ఒక్కనే కూర్చున్నాను. ఒక ఐదు నిమిషాల తర్వాత మా స్నేహితుడు పురుషోత్తం రెడ్డి అని ఒక ఆయన వచ్చినారు. అంటే ఏడు పదహైదుకి అట్లా వచ్చినారు. తర్వాత ఒక ఐదు నిమిషాలకి ఒక బైక్ వచ్చి కొడవళ్ళు, ఇవి నాటు తుపాకులు తీసుకొని బెదిరిస్తూ నలుగురు వచ్చారు. నలుగురు రెండు బైకుల్లో. తర్వాత కొద్ది దూరంలో ఇంకొక బైక్ ఆగింది, చూసినాము. నా వచ్చి ఏమి ఏం కావాలో మీకంటే, నేను మాకు ఏం లేండి ఫస్ట్ అని సెల్లు సెల్లులు తీసుకొని ఇసిరేసి జోబులో కొన్ని డా ఇవి చీటీలా ఉంటే అవి విసిరి కొట్టేసినారు, ఆధార్ కార్డు, డ్రైవింగ్ లైసెన్స్ అట్లాంటివి. వేసిన తర్వాత అంతలోపు మా అమ్మగారైన శంకరమ్మ ఆమె ఎవరని బయటకు వచ్చింది. వచ్చిన తర్వాత మెట్లు ఎక్కేసి ఆమె గొంతులో దరదాపులు మూడున్నర తులాలు అట్లుంటాయేమో పుస్తెలు అవన్నీ అవి లాక్కున్నారు. తర్వాత అంతలోపు మా భార్య వచ్చింది శారదాని. వచ్చిన తర్వాత ఇంకా మమ్మల్ని ఇద్దరిని పురుషోత్తం రెడ్డి అన్నని నన్ను తీసుకుని లోపల ఇంట్లోకి పిలుచుకొని పోయి బెదిరిస్తూ కొడవలతన తుపాకుల్లో ముఖానికి పెట్టి డబ్బులు ఎక్కడున్నాయి, ఎన్ని ఉన్నాయి తీయండి, బంగారు ఎక్కడుందని బెదిరించినారు. బాబు తమ్ముడు, మా దగ్గర అయితే గోల్డ్, మేము రైతులు, ఇప్పుడే అప్పుల్లో ఉన్నాము, గోల్డ్ బంగారు ఇట్లాంటివి ఏమి లేదు అనేలోపు మా స్నేహితుని దగ్గర రింగు పీక్కొని చేతిలోది, తర్వాత జోబులు చెక్ చేస్తే ఆయన దగ్గర ఒక ఇరవై వేలు నగదు ఉంది. దాన్ని తీసేసుకున్న తర్వాత కొంచెం కూల్ అయినారు వాళ్ళు. అంతలోపల చాలా మమ్మల్ని గాయపరిచేటట్లు ఉన్నారు అంతకుముందు. తర్వాత నేను నాకు కొంచెం ఆలోచన వచ్చి నిన్న మా సాయంత్రము ఒక ముప్పై ఐదు వేలు ఉంటే కూలోళ్ళకి ఇచ్చేసి మిగతా ఒక పద్దెనిమిది వేల ఐదు వందలు ఉంటే ఇంట్లో పెట్టినాను. పెట్టిన తర్వాత వాళ్ళ డబ్బులు పదే పదే అడుగుతుంటే ఇంకా డ్రాలు ఉండ చూడి తీసుకోండి, మమ్మల్ని ఏం గాయపరచద్దండి, ఏం చేయొద్దండి, మీకు ఏం కావాలో ఇల్లంతా వెతుక్కొని తీసుకోండి అని చెప్తే నన్నే పిలిచిపోయి ఇస్తురా డబ్బులని లోన్కి బెడ్రూమ్లోకి మాస్టర్ బెడ్రూమ్లోకి తీసుకుపోయినారు. నేను పద్దెనిమిది వేల ఐదు వందలు ఇచ్చేసినాను. ఇచ్చేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు మామూలు ఒక రూమ్లో వేసేసి నలుగురిని గడి పెట్టుకొని వెళ్ళిపోయినారు. అది బయట బళ్ళారి కనేకల్ రోడ్డుకి వెళ్ళినారో అది ఎట్టపోయినారో తెలియదు. అంతకుముందు వచ్చిన వ్యక్తి అయితే క్రాసింగ్ సైడ్ తిరిగినాడు. ఫస్ట్ ఒక వ్యక్తి వచ్చి ఎంక్వైరీ చేసుకొని చూసుకొని పోయినాడు. అప్పుడు నేను ఒకటే ఉన్నప్పుడు ఆయన వచ్చేసి కనేకల్ క్రాస్ సైడే వెళ్ళినాడు. మిగతా మూడు బైకులు ఎట్లా పోయినామో మరి ఇక్కడ అర్థం కాలేదు. ఇంకా అంత మట్టుకు జరిగింది. తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత వాళ్ళు వెంటనే బైక్ సౌండ్ వినబడింది, బైక్లో వెళ్ళిపోయింది. నేను వెనక్కి కిటికీలో తీసి మాకు ఒక ఐదు ఆరు వందల అడుగుల్లో ఇంకొక కొట్టు ఉంటుంది, వేరే వాళ్ళు ఉన్నారు మా తోట పక్కలో ఫామ్ హౌస్లో వాళ్ళు కూడా. వాళ్ళు టార్చ్ లైట్ చూసి నేను గట్టిగా అరిచినాను, భాష భాష అని. వాళ్ళు వచ్చి గాడి తీసిన తర్వాత ఇంకా మేము పోలీసులకి కంప్లైంట్ చేసినాం. భార్యది కమ్మలు ఇవన్నీ తొమ్మిదిన్నర తులాలు పది తులాలు అవుతుంది. ఒక చిన్న పోగు అంతా పది తులాలకు వస్తుంది. ఒక ఇద్దరు వచ్చేసి బాగా తెలుగు బ్రహ్మాండంగా మాట్లాడతారు. నా భార్య తాళాన్ని ఇచ్చిపోండి అని చెప్తే మేము తాళి తీసుకోంత మనుషులు కాదు, బయట వేసి ఉంటాము తీసుకోండి అని చెప్పినారు. అయినా వాళ్ళేం వేయలే, బయట పడేయలేదు. వాళ్ళు తీసుకొని అన్నీ పద్దెనిమిది వేల ముప్పై ఎనిమిది వేల ఐదు వందలు క్యాష్, బంగారు అవన్నీ పుస్తలు అవన్నీ లాక్కొని వెళ్ళిపోయినారు బెదిరించి. నాటు పిస్తోళ్ళు ఉన్నాయి, మూడు ముగ్గురు నలుగురు దగ్గర ఉన్నాయి.
కొడవళ్ళు అందరి దగ్గర ఉన్నాయి. ఒక నాలుగు కొడవళ్ళు చూసినాము.
కత్తి
కత్తి, కత్తెర, మళ్ళీ కత్తి, కత్తెర. కత్తెర అయితే మా ఇంట్లో మా ఇంట్లోదే ఉన్నట్లు ఉండేది, ఇంట్లోది.
కత్తెర మనదే తీసుకున్నారు. కత్తెర ఇంట్లోదే కొత్తది తీసుకున్నారు.
ఇంత మట్టుకు జరిగింది. తర్వాత పోలీసులు కంప్లైంట్ చేసినాము.